Hi hello welcome to Makuta Media. Prashna అనే పిచ్చి పిచ్చిగా మురిగేటువంటి ఒక పిచ్చ అశుద్ధం తినేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. అతనికి పవన్ కళ్యాణ్ గారన్నా, ఆయన క్యాస్ట్ అన్నా, చిరంజీవి గారన్నా, ఆయన కుటుంబం అన్నా అస్సలు నచ్చదు. ఎస్పెషల్లీ చెప్పాలంటే వాళ్ళిద్దరి మీదే పడి ఏడుస్తూ బ్రతుకుతున్నటువంటి వ్యక్తి. జీవనోపాధి అంటే మెగాస్టార్ కుటుంబం మీద, మెగా కుటుంబం మీద, చిరంజీవి గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తీస్తూ బ్రతుకుతున్నటువంటి, ఏడుస్తూ బ్రతుకుతున్నటువంటి బ్రతుకు అతనిది. దాని ద్వారా వచ్చేటువంటి డబ్బుతో అశుద్ధం తిని బ్రతుకుతున్నటువంటి, జీవిస్తున్నటువంటి ఆ ప్రశ్న అనే వ్యక్తి. ఇతనికి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడడానికి చాలా విషయాలు వచ్చేస్తాయి. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు అనే ఇష్టంతో మొదలెడతాడు. ఛానల్ హైప్ వచ్చిన తర్వాత, మంచి పబ్లిసిటీ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అక్కసంతా బయట పెట్టేస్తాడు. అభిమాన నటుడు అంటాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి యాంటీగా వైఎస్ఆర్సీపీ ఉంటే వైఎస్ఆర్సీపీతో కలిసిపోయి హ్యాపీగా వాళ్ళ కుట్రలో భాగంగా, వాళ్ళ డైలీ గైడ్లైన్స్లో భాగంగా ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోయి పవన్ కళ్యాణ్ గారినే, ఎవరిని కూడా కాదు, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారినే టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇంకెవరిని టార్గెట్ చేయడు. లేకపోతే మెగాస్టార్, ఆ కుటుంబం, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు, ఆడపిల్లలతో రాజకీయం చేసేటువంటి బ్రతుకు వాడిది ఒక బ్రతికైనా మనం అనవసరం, అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది వాడిది, వాడి జీవనోపాధి. అది అలా తిని బ్రతకటమే వాడికి సమ ఏమంటారు, వాడికి కడుపు నింపుకుంటున్నట్టు దానికి వాడికి ఒక అవకాశంగా కనిపించింది. ఇంక వేరే ఏమీ చేయట చేయలేకపోతున్నాడు. కాళ్ళు చేతులు అన్నీ బాగున్నా కూడా నోరు మాత్రం పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే, ఆ వాళ్ళ కుటుంబం మీద విషం చిమ్ముతూ వాళ్ళ కుటుంబంలో ఆడవాళ్ళని తీసి బ్రతకడంతో మాత్రమే కడుపు నిండుతుంది, అదైతేనే బాగుందేమో అనిపించేటువంటి వ్యక్తి అనమాట. అయితే ఇతనికి కందుకూరు ఇష్యూ బాగా దొరికింది. అక్కడికి వెళ్ళాడు. ఎందుకంటే ఇతనిలో ఉండేటువంటి కుల ఇష్టాన్ని కూడా, కుల పిచ్చిని కూడా ఇక్కడ బయటికి పెట్టేశాడు. తన కులాన్ని తప్పుగా అనుకుంటున్నారు, తన కులాన్ని ఇది అనుకుంటున్నారు, డెఫినెట్గా ఉండొచ్చు, కాదనలేదు. ఎందుకంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమైపోయింది. మొన్నటి వరకు ఏంటంటే వైఎస్ఆర్సీపీ వ్యక్తి అని అనుకున్నారు, కానీ ఇతనికి కేవలం పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారి కుటుంబం అంటేనే పడదు అని చెప్పి చాలా క్లియర్గా ఏదో అంటారు చూసారు, ముసుగు తీసి బయటకు వచ్చేసినట్టు అనిపించింది. ఇప్పుడు ఇతను తన కులాభిమానంతో ఏం చేశారంటే కందుకూరు వెళ్ళిపోయి అక్కడ బాధిత కుటుంబాన్ని, ఎవరైతే ఆ వ్యక్తి చనిపోయారో ఆ కుటుంబాన్ని కాకుండా చంపేసినటువంటి కుటుంబం దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళకి ఎక్కడా కూడా కులపిచ్చి లేదు, అసలు ఈ ఇష్యూ కులానికి సంబంధించింది కాదు అని చెప్పాడు. చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళ భార్య రాధిక యాదవ్తో కూడా ఒక వీడియో కూడా తీశారు. రాధిక యాదవ్ అంటే వాళ్ళ ఎవరైతే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ తను ఉన్నారో తన భార్య రాధిక అనే రాధిక ఒక యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళ, తను మాట్లాడుతుంది. తనకి అంటే హరిశ్చంద్ర ప్రసాద్కి కుల పిచ్చ అనేది ఉంటే కనుక బీ బీసీల అమ్మాయిని, యాదవ్ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుంటాడు, వాళ్ళ తనకే కాదు వాళ్ళ కుటుంబానికి కూడా అలాంటిది ఏమీ లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. ఓకే, మంచిది అక్కడ వరకు. అసలు ఈ కులానికి సంబంధించినటువంటి ఇష్యూ తీసుకొచ్చింది ఎవరు అనేది కూడా ఈ ఇది ఇతను ఆలోచించుకోవాలి. ఆ ఇష్యూని ఎవరు బాగా హైలైట్ చేసుకోవాలనుకున్నారు? ఆ ఇష్యూని కమ్మలకి కాపుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి కూటమి మధ్య చి చిచ్చు పెట్టేసి పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన మీద, లేదా చంద్రబాబు నాయుడు గారి మీద, టీడీపీ మీద వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకురావాలనేటువంటి ప్రయత్నం ఎవరు చేశారు అనేది కూడా తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు అక్కడికి వెళ్ళాడు, ఓకే మంచిదే, డెఫినెట్గా వాళ్ళ కుటుంబానికి కుటుంబాల మధ్య ఉండేటువంటి విద్వేషం తప్ప కొన్ని రెండు కులాల మధ్య విద్వేషం కాదు అని చెప్పి చాలా స్పష్టంగా నేను కూడా మొన్న ఒక వీడియో చేశాను. డెఫినెట్గా అది వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఇష్యూనే, వాళ్ళు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సే, ఇప్పుడు వచ్చేసింది కాదు. కాకపోతే హరిశ్చంద్ర ప్రసాద్ చాలా క్లియర్గా మాట్లాడాడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా చాలామంది చెప్తున్నారు. నీ కులం ఏం చేసుకుంటారో చేసుకోరా, నా వెనకాల నా కులం ఉంది, నేను నువ్వెంత నీ బ్రతికెంత అన్నట్టుగా మాట్లాడాడు. నా కుటుంబం నిన్ను చంపేసినా సరే నా కులం నన్ను బయటకు తీసుకొచ్చేస్తుంది అనేటువంటి ధైర్యం ఉంది. దీన్ని కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, దీన్ని కులాల మధ్య విద్వేషంగా చూసుకోవద్దు. ఈవెన్ ఎస్పెషల్లీ హరిశ్చంద్ర ప్రసాద్కి కనుక ఈ టైంలో మీరు సపోర్ట్ ఇస్తే, కులపరంగా కానీ, కుల పెద్దలతో కానీ, సామాజిక వర్గంగా కానీ అతనికి సపోర్ట్ ఇస్తే అది నిజమవుతుంది, ఈ గొడవని మీరే పెంచి పోషించినట్టు అవుతుంది అని చెప్పి నేను కూడా ఒక వీడియో చేశాను. అయితే ఇతను ఏం చేశాడు, బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి, బాధిత కాదు చేసినటువంటి వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. ఏం మాట్లాడిందో ఒకసారి డెఫినెట్గా వాళ్ళ భా వాళ్ళ భర్త తప్పు చేశాడు, అతను ఇలా చంపేశాడు, ఇలా జరిగిందని చెప్పేసి అతన్ని నెగిటివ్గా చూపించే ప్రయత్నం ఏ భార్య చేయదు. ఆమె చేసింది హండ్రెడ్ పర్సెంట్ రైట్ అనే చెప్పాలి. ఎందుకంటే ఆవిడ చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా అనేది మనం తెలుసుకోవాలి, అంతే. అంతే తప్ప ఇంకొకసారి మీకు మళ్ళీ రైట్ అన్నాను కదా అని చెప్పేసి అలా అంటే ఆవిడ చెప్పింది రైట్ అని ఎలా అంటావు అంటే వాళ్ళ భర్తని కాపాడుకోవటం కోసం ఆమె చేసేటువంటి ప్రయత్నంగా మనం చూడాలి. ఇకపోతే ఆవిడ తప్పు చేసిందా, తప్పు చెప్పిందా, ఒప్పు చెప్పిందా అనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే ఇంత డల్గా వెళ్ళటం ఎందుకు, అక్కడికి వెళ్ళాక కూడా కొంచెం నవ్వుతా ఉండు, మరి ఇట్లా ఉండకుండా అని చెప్పి మాట్లాడుకుంటున్నాం మేము. ఇంకా ఇంత దగ్గరికి వచ్చాక కూడా మేము చూసుకోలేదు.
కారులో వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్కి ముందు వెళ్ళేటప్పుడు మాట్లాడుకుంటున్నాం అని చెప్తుంది.
ఇంకా ఆ టైంలో వీళ్ళు మాకేం న్యాయం చేయలేదు అనుకున్నాడో మరి ఏం జరిగిందో ఆ ఆవేశంలో తప్పు జరిగింది,
అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడికి ఎదురుకుండా వాళ్ళ దగ్గరలో ఉన్నారట. దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతను ఏ వెళ్ళినా మనకి న్యాయం చేయలేము, ఇంకేం చేయలేము అనుకున్నారు ఏమో తెలియదు, ఆవేశంలో
తప్పు జరగలేదని మేము తప్పు జరగలేదని మేము మనం వాళ్ళకి ప్రాణం పోయింది, మేము పొరపాటు పొరపాటు జరిగింది కాబట్టి
పొరపాటున అని చెప్తుంది. ఆవేశంలో గుద్దేశాడు, కావాలని గుద్దేశాడు, వాళ్ళకి న్యాయం చేయలేను, ఇంకొకటి చేయలేము, వాళ్ళని ఏదో ఒకటి చేసేయాలి అనే దాంట్లో ఆవేశంలో చేసేసాడు అని చెప్తుంది. పైగా మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తుంది, పొరపాటున చేసేసాము, పొరపాటున జరిగిపోయింది, పొరపాటున గుద్దేశాడు, కావాలని గుద్దలేదు అని చెప్పే ప్రయత్నం చేస్తుంది.
మేమేమో మాకు తప్పు లేదు అని మేము అన్నాం. నాకు ఒక పాప ఉంది, తనకి ఇద్దరు పాపలు ఉన్నారు. అది అసలు తప్పు జరగలేదు, ప్రాణం పోలేదు అనుకోవడానికి లేదు. కానీ కుటుంబమే కదా, చిన్నపిల్లలు, అదంతా ఆవేశంలో చేసిన తప్పు జరిగింది. మేము దాన్ని మా హస్బెండ్
అది ఆవేశంలో జరిగిందని ఆవిడే చెప్తుంది, పొరపాటున జరిగిందని ఆవిడే చెప్తుంది. అక్కడ పక్కా ప్లాన్ ప్రకారం అతను గుద్దేశాడు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే చాలా విషయాలు ఆవిడ మాట్లాడుకున్నటువంటి విషయం మీరు కావాలంటే ఆ ఛానల్లోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు. అతని గురించి, అతని ఛానల్ గురించి ఎక్కువ చెప్పింది నేను కొంచెం చెప్తాను, దాని గురించి మీరు ఆ వీడియోలోకి వెళ్ళి చూసి దానికి దీనికి కంపేర్ చేసుకుని చూడండి అంతే. ఇకపోతే ఆవిడ ఏం చెప్తుందంటే వాళ్ళ హస్బెండ్కి వాళ్ళ ఎవరో అవతల లక్ష్మీనాయుడు భార్యకి ఏవో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, కావాలని ఆ అమ్మాయి ఇతని వీళ్ళ భర్తని హరిశ్చంద్ర ప్రసాద్ మీద ఏదో ట్రై చేసింది. ఆ వాళ్ళ భర్త వాళ్ళ కుటుంబం వాళ్ళందరూ కూడా కొట్టి ఆ అమ్మాయిని హైదరాబాద్ పంపించేశారు. ఆ తర్వాత ఫేక్ ఐడితో ఈ అమ్మాయి చాటింగ్ చేసింది అని. మరి చాటింగ్ చేస్తే భర్తని చంపేయాలి, భర్త కుటుంబాన్ని చంపేయాలి అనుకునేటువంటి ఆలోచన చిన్నప్పటి నుంచి స్నేహితుడిగా ఉండేటువంటి లక్ష్మీనాయుడుతో కలిసి మెలిసి తిరిగినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ అతన్ని అతని కుటుంబాన్ని చంపేయాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఆడపిల్ల ఆవిడ ఏదో చేసు చేసిందే అనుకుందాం, చేయలేదని చాలా స్పష్టంగానే అర్థమవుతుంది. చేసిస్తే చేస్తే కనుక ఆడపిల్లకి సంబంధించినటువంటి ఇష్యూలో మగ మగవాళ్ళని అంత క్లియర్గా అంత క్రూరంగా చంపేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది కూడా ఆలోచించాలి. అంటే అది తప్ప, ఆవిడ చెప్పింది రైటా కాదా అనేది మనం దాన్ని చాలా క్లారిటీగా ఇక్కడే అర్థమైపోతుంది. ఎందుకంటే ఆవిడ చెప్తుంది ఏంటంటే అవతల వాళ్ళ మీద కూడా నింద వేసేయాలి, మా మా హస్బెండ్ ఆవిడకి చాటింగ్ చేశాడు అంటే మా హస్బెండ్ మీద ఏ తప్పుడుగా అనుకుంటారేమో అని చెప్పేసి ఆవిడనే తప్పు తక్కువ చేసేయాలనే ప్రయత్నంలో చాలా ఏది పడితే అది మాట్లాడేస్తుంది ఆవిడ. అంటే ఆవిడ ఏదన్నా జరిగితే ఆవిడ వాళ్ళ భర్త మీద ఎవరు నమ్మకంతో కావచ్చు లేదంటే ఇష్టంతో కావచ్చు ఏది పడితే అది మాట్లాడేయచ్చు, కానీ నిజాలు చెప్పాలి, చూపించాలిగా. అవతల వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళ ఎవరో లక్ష్మీనాయుడు భార్యకి సంబంధించినటువంటి మెసేజ్లు అవన్నీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెడితే నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో, కేసు పె నేను నచ్చింది చెప్పేస్తా, నేను చంపేస్తానని చెప్పి పోలీసుల ముందే వార్నింగ్ ఇచ్చినట్టుగా పోలీసులే చాలా క్లియర్గా చెప్తున్నారు. ఈ హత్య జరిగినప్పుడు ఇది హత్య కాదు అని చెప్పి వాళ్ళు ఇది యాక్సిడెంట్ కింద చిత్రీకరించాలన్నప్పుడు వాళ్ళు పోలీసులు చాలా క్లారిటీగా చెప్పారు. ఇతను గతంలో వీళ్ళ కుటుంబాల మధ్య ఈ గొడవ జరిగింది, వాళ్ళ భార్యని లక్ష్మీనారాయణ భార్యని హరిచంద్ర ప్రసాద్ ఇలా ఇబ్బంది పెట్టాడు, ఆ మెసేజ్లు అవి తీసుకొచ్చి మాకు చూపించారు, అప్పుడు మేము అతన్ని హెచ్చరించాము, మా ముందే హరిచంద్ర ప్రసాద్ లక్ష్మీనాయుడిని లక్ష్మీనాయుడు కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించాడు, అనుకున్నదే చేశాడు అని. ఇప్పుడు మీరు కూడా ఏం చెప్తున్నారు, క్షణిక ఆవేశంలో చేసేశాడు, అతను ఏమో ఇంకా ఏదైనా చెయ్యాలి అనుకున్నాడో ఏమో తెలియదు, క్షణిక ఆవేశంలో చేశాడని మీరే చెప్తున్నారు. కానీ యాక్సిడెంట్గా మళ్ళీ చిత్రీకరించాలనే ప్రయత్నం మీరే చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే ఇంకొకటి ఏదో చెప్పారు, ఏంటది, వాళ్ళ మామయ్య అంట పొలాల్లోంచి అప్పుడే కొడవలు పట్టుకుని వచ్చేసారట. కొడ కొడవలు పట్టుకుని ఏదో పనులకి వెళ్తుంటే కొడవలు పట్టుకుని వచ్చాడు అని అంటే కొడవలు పట్టుకుని ఎందుకు వస్తాడు ఆ సంఘటన దగ్గరికి, ఎందుకు రావాలి అంటే వాళ్ళు పొలాల్లో పనిచేసేవాళ్ళు కాబట్టి కొడవలు పట్టుకుని వచ్చారు. అంటే పొలాల్లో పనిచేసుకునే వాళ్ళైతే ఇప్పుడు కొడవలు చేతిలోనే ఉంటుందా? సరే, ఇది కూడా పక్కన పెడదాం ఆయన గురించి కూడా. ఇకపోతే ఆ కారులో, ఆ ఫార్చ్యూనర్ కారులో మారణాయుధాలు అనే అవి మీ కారులో ఉన్నాయి కదా ఫార్చ్యూనర్ కారులో అని అంటే ఆవిడేం చెప్తుందంటే, ఇతను అడిగాడు ప్రశ్న అడిగాడు, అడిగినప్పుడు ఏం చెప్తుందంటే అలాంటివి ఏమి లేవు, కావాలంటూ ఉంటే సాక్ష్యాలు ఉంటే చూపించండి. అంటే పొలంలో పనిచేయడానికి చిన్న చిన్న ఆయుధం ఇవి ఉంటాయి కదా, పనిముట్లు ఉంటాయి కదా, వాటిని ఆయుధాలు అంటే ఎలాగా అంటుంది. అంటే కారులో, ఫార్చునర్ కారులో, అంత పెద్ద కారులో పొలానికి పని చేయడానికి వెళ్ళేందుకు వెళ్తూ వెళ్తారని కూడా చాలామంది తెలియదు. పొలం పనులు చేయడానికి కారులో, ఫార్చునర్ కారులో వెళ్తారని కూడా మనకు ఎవరికి తెలియదు. సరే, వెళుతూ ఓన్లీ కొడవళ్ళు, కత్తులు, గొడ్డళ్ళు ఇలాంటివి తీసుకెళ్తారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. మరి అదేం ఆలోచన నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సరే, అక్కడ కూడా వదిలేద్దాం. ఇంకొకటి విషయం ఏం చెప్పిందంటే ఆవిడ, నేను పక్కనే ఉన్నాను, పక్క నుండి చూశాను, అక్కడ కావాలని జస్ట్ హిట్ కొట్టాము, ఆయన కొట్టగానే వాళ్ళు వెళ్ళిపోయి పడిపోయారు, ఇంకా మేము కూడా పక్కన ఉన్న పొలాల్లోకి వెళ్ళిపోయాము, మా వెహికల్కి కూడా డ్యామేజ్ జరిగింది, వెహికల్ కూడా కదిలే పరిస్థితి లేదు, నేను వెంటనే దిగి పక్కన ఉన్న పొలాల్లోకి పారిపోయాను అని చెప్తుంది. అంటే ఒకసారి గుద్దేస్తే, జస్ట్ గుద్దేసి వదిలేస్తే అతను తల నుంచి మొండం వేరైపోద్దా? జస్ట్ ఆలోచించండి. ఆవిడ చెప్తుంది అంత అలా జరిగితే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉండేది, పోస్ట్ మార్టం కూడా వస్తుంది. నిజంగానే అది జరిగింది, మరి పోస్ట్ మార్టం కూడా పనికిరాదు అని. మరి నిజంగానే కదా, అక్కడ మొండం ఎందుకు వేరైపోయి అంత హిట్ కొట్టాల్సినటువంటి, అంటే గుద్దాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది అనేది కూడా ఆలోచించాలి. ఇది చాలా ప్లాన్డ్గా లక్ష్మీనాయుడు కుటుంబం మీద ఆ సదరు హరిశ్చంద్ర ప్రసాద్ కాకర్ల అనే వ్యక్తి హిట్ చేశాడు అనేది చాలా స్పష్టంగా వాళ్ళ భార్య మాటల్లోనే, తడబడుతూ చెప్పినటువంటి మాటల్లోనే, ఈ ప్రశ్న అనేటువంటి అశుద్ధం తినేటువంటి వ్యక్తి ఉంటాడు కదా, ఇతను చెప్పించినటువంటి మాటల్లోనే ఉంది. నీకు నిజంగా కన్సర్న్ ఉంటే ఆ కుటుంబానికి, లక్ష్మీనాయుడు కుటుంబం దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా వాళ్ళ బా వాళ్ళ తరపున ఉన్నటువంటి వాదన కూడా తీసుకోవచ్చు కదా. నీ కుల పిచ్చి లేకపోతే వాళ్ళ తరపున కూడా వెళ్ళి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయొచ్చు కదా. పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద, ఆయన కులం మీద, ఆయన సామాజిక వర్గం మీద, చిరంజీవి గారి ఫ్యామిలీ మీద నీకు అంత కుల I mean ఏమంటారు, ఏదో ఒక ఏదో ఒకటి విధంగా వాళ్ళని బ్యాడ్ చేయాలనే థింగ్ ఆలోచన లేకపోతే కనుక నువ్వు అవతల వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళు, వెళ్ళి వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వాదన కూడా వినిపిస్తే అప్పుడు నువ్వు కరెక్ట్ అని అంటారు. లేదా నువ్వు నిజంగానే మనిషివి అశుద్ధం తిని బ్రతుకుతున్నావనే నమ్మాలి. నీ బ్రతుకంతా అశుద్ధం తిని బ్రతుకుతుంటేనే నీకు ఆలోచనలు ఇలాగే వస్తాయి, అశుద్ధం తినేవాడికి ఇలాగే ఉంటుంది అనేది నాకు స్పష్టంగా కనిపిస్తుంది. చాలామందికి మీకు మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో కూడా తెలియజేయండి. అతను చెప్పినటువంటిది, మనం చెప్పినటువంటిది, ఆవిడ చెప్పినటువంటిది ఒకసారి క్లారిటీగా విని కమెంట్ రూపంలో మీ మీ సలహాలు సూచనలు కూడా తెలియజేయండి. ఇకపోతే ఇతను చాలా స్పష్టంగా తన ముసుగుని తొలగించి బయటకు వచ్చాడు. మెగా ఫ్యామిలీ మీద అక్కసుతో, పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన సామాజిక వర్గం మీద, చిరంజీవి గారి మీద, ఆయన కుటుంబం మీద, వాళ్ళ ఆ ఇంట్లో ఆడపిల్లల మీద ఏడుస్తూ బ్రతికేటువంటి వ్యక్తి, దాన్ని క్యాష్ చేసుకుని సంపాదించుకుని పొట్ట నింపుకునేటువంటి వ్యక్తి, అది ఒక బ్రతికేనో అతనే ఆలోచించుకోవాలి. నేను చెప్తున్నాను కదా, ఇతను అశుద్ధం తిని బ్రతుకుతున్నాడు కాబట్టి ఆ అశుద్ధమైనటువంటి మాటలు వస్తాయి, అశుద్ధం తిని బ్రతుకుతున్నాడు కాబట్టి అశుద్ధమైనటువంటి ఆలోచనలు వస్తాయి.